అందరికీ నమస్కారం. ఈరోజు chandrababu గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. మనందరికీ తెలిసిందే. అయితే ఆయన పాల్గొని తిరిగి వస్తున్నప్పుడో లేదా ఆయన మొత్తానికి కార్యక్రమానికి వెళుతున్నప్పుడో కానీ ఒక ఘటన జరిగింది. సో వాస్తవానికి ఆ సమయంలో chandrababu గారు కాబట్టి ఆగారు, కానీ వేరొక వ్యక్తి అయితే ఆగారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డిని కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి తొక్కుకుంటా ఎక్కించుకుంటా వెళ్ళిపోవటమే తప్ప ఆగే పరిస్థితి ఉండదు. విషయం ఏంటంటే, విషయం కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల నష్టపోయానని ఆ విషయం చెప్పింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో నా భూమిని కాజేశారు, ఎవరి దగ్గరికి వెళ్ళినా నాకు న్యాయం జరగట్లేదు, మీరే న్యాయం చేయాలని చెప్పి ఉన్నట్టుండి పాపం chandrababu గారిని డైరెక్ట్గా కలవాలంటే కష్టమే, సాధారణ వ్యక్తులు కలవాలంటే కొద్దిగా ఇబ్బంది. కాబట్టి ఉన్నట్టుండి ఆయన కాన్వాయ్ వెళ్తున్న సమయంలో ఉన్నట్టుండి ఒక ఊరు వద్ద సడన్గా కాన్వాయ్ ముందుకు రాబోయాడు. దాంతో వెంటనే పోలీసులు అడ్డుకున్నారు. వాస్తవానికి ఆ వ్యక్తిని పోలీసులు ఏం చేస్తారంటే బలవంతంగా తీసుకెళ్ళి అవసరమైతే స్టేషన్లో కూర్చోబెడతారు. కానీ chandrababu గారు వెంటనే అక్కడ కాన్వాయ్ ఆపి ఆయన దిగి ఆ వ్యక్తి బ్యాగ్ను కూడా పోలీసులు దూరంగా ఇసిరేశారు. ఎందుకనంటే ఆ వ్యక్తి ఆగినప్పుడు బ్యాగ్లో ఏముందో తెలియదు, ఏదన్నా ఉండకూడనే ఉన్నాయనుకోండి, ఏ బాంబులు లాంటివి అన్నా, సో వాళ్ళ సెక్యూరిటీ రీజన్స్ వాళ్ళకుంటాయి. వెంటనే బ్యాగ్ను కూడా దూరంగా ఇసిరేశారు. మళ్ళీ chandrababu గారు తిరిగి ఆ బ్యాగ్ను తెప్పించి ఆ బ్యాగ్లో ఆ వ్యక్తి ఏదైతే మెమరాండం chandrababu గారికి ఇవ్వాలని తయారు చేసుకున్నాడో ఆ మెమరాండం తీసుకుని, నువ్వు ఇలాగా ఇది చేయకూడదు, నీ నువ్వు నీ విషయం ఏంటో చెప్పు, నేను పరిష్కరిస్తాను, నేను ఉంది అందుకే కదా అని చెప్పి స్వయంగా ఆయన దిగి మాట్లాడి ఇష్యూను సాల్వ్ చేసి అక్కడి నుంచి వెళ్ళాడు. కేవలం ఒకే ఒక వ్యక్తి గురించి chandrababu గారు అక్కడేమి వందల మంది గుమ్మిగూడిపోయి chandrababu గారు ఆగండి ఆగండి అని కూడా ఎవరు అడగలా. chandrababu గారు ఒకే ఒక వ్యక్తి గురించి ఆగాడు. వాస్తవానికి విషయం ఏంటో కూడా ఆయనకి తెలియదు. సాధారణంగా ఏదైనా ప్రభుత్వం మీద యాంటీ అనుకోండి ఏమవుద్ది, కానీ ఏం ఆలోచించాల chandrababu గారు. ఒక వ్యక్తిని పోలీసులు బలవంతంగా అడ్డుకుంటున్నారు, విషయం ఏమై ఉంటుందని ఖచ్చితంగా ఆయన ఆగాడు, ఆగి మాట్లాడాడు ఆయన. సో దానికి సంబంధించిన విజువల్సే ఈరోజు మీరు ఇక్కడ చూడవచ్చు. ఇది chandrababu గారి కాన్వాయ్ వెళ్తుంది చూడండి ఒకసారి. మధ్యలో సడన్గా దూరం వచ్చాడు చూడండి, వ్యక్తిని పక్కే లాగేశారు. ఇదిగో చేతిలో బ్యానర్ ఉంది, వినండి ఒకసారి. విన్నారా? Sir land titling act, sir land titling act అంటున్నాడు. అంటే మొత్తం చెప్పే అవకాశం లేదు, పోలీసులు పక్క లాగుతున్నారు కదా. వినండి ఒకసారి. వెంటనే కాన్వాయ్ ఆపారు చూడండి. చూడండి స్వయంగా chandrababu గారే కాన్వాయ్ ఆపి వెంటనే డోర్ కూడా ఆయనే తీస్తుంటే వెంటనే సెక్యూరిటీ కూడా దిగారు, డోర్ కూడా తీశారు. ఒకసారి చూడండి. సో బ్యాగ్ తీసేసి దూరంగా వేయండి దూరంగా వేయండి అంటున్నారు. ఏమో ఏముందో బ్యాగ్లో తెలియదు కదా. సో పోలీసులు బ్యాగ్ని దూరంగా వేసేయండి అంటే దూరంగా వేసేసారు. చూడండి ఒకసారి.
సో chandrababu గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఏం జరిగింది అనేది chandrababu గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. chandrababu గారు బయటకు కూడా వస్తారు, ఒకసారి చూడండి. సో ఆయన విషయం మొత్తం విన్న తర్వాత దాని మెమోరాండం ఇమ్మని అడిగారు. ఇమ్మంటే వాస్తవానికి అది బ్యాగ్లో ఉంది. సో బ్యాగ్నేమో పోలీసులు ముందే ఎందాక తీసి దూరంగా విసిరేశారు కదా, ఆ బ్యాగ్ను కూడా స్వయంగా chandrababu గారే తెప్పిస్తారు చూడండి. ఎందుకంటే అంత గమ్మున దగ్గరికి రానివ్వరు బ్యాగులు అయ్యి, ఆయనే బయటకు వస్తారు చూడండి. నువ్వు ఏదైనా ఇవ్వాలి కదా, నేను న్యాయం చేస్తానని చెప్తున్నాను కదా, అదేదో నాకు ఇవ్వని అడుగుతున్నారు. మీకు వాయిస్ స్పష్టంగా అర్థమవుతుందో లేదో ఒకసారి వినండి. సో ఆ బ్యాగ్ అప్పటికే దూరంగా వెళ్ళిపోయింది. ఆ బ్యాగ్లో పేపర్లు ఉన్నాయి, అవి కూడా స్వయంగా ఆయనే తెప్పిస్తారు చూడండి ఒకసారి. సో ఆయనే తెప్పించి ఆ పేపర్లు కూడా తీసుకున్నారు. విషయం ఏంటంటే గతంలో ఎన్నికల ముందు భయపడ్డారు కదా, land titling act land titling act అని. అది ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఏంటి అనే దానికి ఇది ఒక ఉదాహరణ. అసలు అది పూర్తి స్థాయిలో ఏమీ రాకముందే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ఆ వ్యక్తి భూములు కొట్టేశారంట. సరే, ఎలా కొట్టేశారు ఏంటనేది ఆ ఆ డీటెయిల్స్ అన్నీ పూర్తిగా అతను చెప్తేనే కానీ తెలియదు. ఏ మీడియా ముందు కన్నా వచ్చి ఏం జరిగిందనేది చెప్తేనే కానీ తెలియదు. సో అంటే రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఎలాంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే ప్రజల కోసం నేనున్నానని చెప్పడానికి chandrababu గారు ఒక ఉదాహరణ. ఒకటేమో జగన్మోహన్ రెడ్డి వల్ల నష్టపోయిన వాళ్ళు, chandrababu గారు ఎస్ నేనున్నాను, మీ సమస్యను నేను తీరుస్తానని ఇటుపక్క chandrababu గారు. రాష్ట్రంలో సాధారణంగా ప్రజలకు కావాల్సింది ఇలాంటి పరిస్థితే. అక్కడ chandrababu గారు ఆగాల్సిన పని లేదు, సెక్యూరిటీ రీజన్స్ వల్ల అసలు ఆగను కూడా ఆగరు. కానీ ఆయన కాబట్టి ఆగారు. మీకు మొన్న కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారు, మనం చూసాం కదా, ఏదో నిమిషం రెండు నిమిషాలుగా దాదాపు అరగంట సేపు ఆర్టీసీ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడమే కాకుండా దాని అద్దాలు కూడా తీసే ఉన్నాయి. అది బుల్లెట్ ప్రూఫ్ బస్సు కూడా కాదు. అలాగని chandrababu గారు బస్సులో సెక్యూరిటీని కూడా ఎక్కించుకోవాలి. బయట బస్సు బయట సెక్యూరిటీ ఉన్నారు ఓకే, బస్సులో కూడా సెక్యూరిటీని పెట్టుకోవాలి. అది బుల్లెట్ ప్రూఫ్ బస్సు కానే కాదు, అద్దాలు కూడా తీసి అందరికీ అభివాదం చేశారు. అలాగే ఇటీవల కాలంలో ఈరోజు ఉదయం కూడా chandrababu గారు వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే కొంతమంది చిన్నపిల్లల్ని పోలీసులు గుమ్మం వద్ద ఆపారు. ఆపి ఎదురు కూడా రాకుండా ఆపిపెట్టారు. వాళ్ళు చేతులు ఊపుతుంటే chandrababu గారి దగ్గరికి పిలిచి వాళ్ళతో సెల్ఫీలు దిగారు. chandrababu గారు వాళ్ళతో సెల్ఫీలు దిగారు. ఆ పిల్లల్ని ఆయనే పిలిచారు ఇంట్లో నుంచి బయటికి పిలిచి వాళ్ళతో మాట్లాడి సెల్ఫీ దిగారు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరిగిందో ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు chandrababu గారు కాబట్టి ఆ వ్యక్తి కనపడ్డాడు, ఫ్లాగ్ పట్టుకున్నా ఇంకోటి కట్టుకున్నా. అదే జగన్మోహన్ రెడ్డి అయితే మొత్తం పరదాలే. జగన్మోహన్ రెడ్డి అయితే ఏం కనపడవు, తెల్లగా పరదాలు కనపడతాయి చుట్టూ.
జగన్మోహన్ రెడ్డి ఎలాగెళ్ళాడు ఎక్కడికైనా అమరావతిలో ఆ కోతలెక్క వెళ్ళడానికి ఎక్కడ అమరావతి రైతుల ఇళ్లలో నుంచి ఏమైనా కాన్వాయ్ మీద ఇసురుతారేమోనని భయంతో దోమతెరలు పట్టుకున్నట్టు వల్ల పట్టుకునేవాళ్ళు ఇలా ప్రతి గుమ్మం ముందు. గుర్తుంది కదా మీకు, పోలీసులు వల్ల పట్టుకునేవాళ్ళు అమరావతిలో ప్రతి గుమ్మం ముందు. ఐదేళ్ల పాటు అలాగే పట్టుకున్నారు. కానీ ఏ రోజు అమరావతి రైతులు కాన్వాయ్ కడ్డుపడలేదు, జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టలేదు. మీకు ట్విస్ట్ ఏంటో తెలుసా? అమరావతి రైతులు ఉద్యమం చేసే దగ్గరే జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీ ఉంటుంది, పైన ఫ్లెక్సీ కూడా చింపల. కింద అమరావతి రైతులు ధర్నా చేస్తుంటారు, నిరసన వ్యక్తం చేస్తారు, ఆ వేసుకుని టెంట్ వేసుకుని, ఆ పక్కనే జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీ ఉంటుంది, కానీ దాన్ని కూడా పీకలాళ్ళు. అంత శాంతియుతంగా ఉద్యమం చేశారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో బయటికి రావాలంటే చెట్లు కొట్టేయాలి, కరెంట్లు ఆపేయాలి, పరదాలు కట్టాలి, మనిషి అనేవాడు ఎవరో కనపడకూడదు, డైరెక్ట్ స్టేజ్ ఎక్కేదాకా ఎవడో కనపడకూడదు. కానీ ఇక్కడ ఎవడైనా అడ్డుపడ్డాడా? స్వయంగా చంద్రబాబు గారి కాన్వాయ్కి అడుగు దూరంలో ఆగాడు. చంద్రబాబు గారు కూడా అడుగు దూరంలో దగ్గర నిలబడి మాట్లాడారు ఆయనతో. ఇది ప్రజల ముఖ్యమంత్రి అంటే. మరి జగన్మోహన్ రెడ్డి హయాంకి ఇప్పటికి ప్రజలైనా ఏం కోరుకుంటారు? ఏదో ఓటేసాం కదా అయిపోయింది, అది కాదు. మనం ఓటేసిన వ్యక్తి మన మనిషా కాదా? మనకి కష్టం వస్తే స్పందిస్తాడా లేదా? మనం ఆ వ్యక్తిని కలవగలుగుమా లేదా? ఏదో ఒక రూపంలో మామూలుగా చంద్రబాబు గారిని కలవాలన్నా కష్టమే, కాదని నేను అన్నాం. ఈజీగా వెళ్ళిపోయి ఎవరు పడితే వాళ్ళు కలవడం కుదరదు. కాకపోతే సచివాలయంలో మీరు ముందుగా తీసుకుని కలవచ్చు, తప్పులేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అసలు సచివాలయానికి ఎప్పుడు వచ్చాడో కూడా ఎవరికీ తెలియదు. ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్లోనే ఉండేవాడు. ఇది ఒక ప్రజా ముఖ్యమంత్రికిను గతంలో పాలించిన నియంత ముఖ్యమంత్రికి మధ్య ఉన్న తేడా. ఇది ఎందుకు చూపామంటే ఇదేమి పెద్ద విషయంలాగా మీకు అనిపించకపోవచ్చు, కానీ వాస్తవానికి పెద్ద విషయమే. ఆ వ్యక్తి ఎవరి దగ్గరికి వెళ్ళినా తన సమస్య సాల్వ్ కాలేదు కాబట్టి చంద్రబాబు గారి కాన్వాయ్కి అడ్డుపడే ప్రయత్నం చేశాడు. వాస్తవానికి అది కేసు అవుద్ది. ఆ వ్యక్తిని తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెడతారు, అవసరమైతే రిమాండ్ వేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తి కాన్వాయ్కి అడ్డుపడుతూ ఊరుకుంటారా? ఏదన్నా జరగరాని జరిగితే సెక్యూరిటీ రీజన్స్ చాలా ఉంటాయి. కానీ చంద్రబాబు గారు ఆగి సమస్య విని అతని దగ్గర మెమోరాండం తీసుకుని నేను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఆ వ్యక్తి ఎంత మానసికంగా నలిగిపోయి ఉంటే చంద్రబాబు గారి కాన్వాయికి అడ్డుపడే ప్రయత్నం చేస్తాడు. ఎన్నిసార్లు అధికారులు చుట్టుకో ఇంకో చుట్టుకో ఇంకో చుట్టుకో తిరుగుంటాడు. సో జగన్మోహన్ రెడ్డి గతంలో తీసుకురావాలి అనుకున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క ఎఫెక్ట్ అది. అది ఏంటనేది ఆ వ్యక్తి బయటకు వస్తేనే కానీ మనకు తెలియదు. ఇది చంద్రబాబు గారికి గతంలో జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్నటువంటి తేడా.